అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి BRS party working president KTR షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడు. Revanth Reddy వర్సెస్ కేటీఆర్కి సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో ఒకవైపు BRS party working president KTR, మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఇద్దరు కూడా దూసుకుపోతున్నారు. కేటీఆర్ నువ్వు అట్లా అంటే నేను ఇట్లా అని చెప్పి Revanth Reddy కేటీఆర్ ఇప్పుడు గట్టిగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. BRS party working president KTR Revanth రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు జూబ్లీ హిల్స్లో ప్రతి డివిజన్లో చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని చెప్పిండు, Revanth Reddy అధికారంలో రాకంటే ముందు ఎన్ని చెప్పిండు, 6 గ్యారంటీలు, 420 హామీలు, నేను అది చేస్తా ఇది చేస్తా, భూకంపం బద్దలు కొడతా, 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పి Revanth Reddy రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. జూబ్లీ హిల్స్ ప్రజలకు కేటీఆర్ అన్ని గుర్తు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు కేటీఆర్ మీటింగ్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సినిమా నడుస్తున్నది. మొత్తం కేటీఆర్ కొత్త ఉపాయం కట్టిండు. ఆ కొత్త ఉపాయం ఏంటంటే, కేటీఆర్కి సంబంధించినటువంటి మీటింగ్ ఉంటుంది కదా, కేటీఆర్ మీటింగ్ ఉంటుంది, కేటీఆర్ వెహికల్ పైన నిల్చుంటాడు, రోడ్ షో అని చెప్తారు. ఆ రోడ్ షోలో కేటీఆర్ వెహికల్ పైన నిల్చొని మాట్లాడతాడు. కేటీఆర్ ముందు మొత్తం లైట్లు ఉంటాయి కదా, జనాల పైన లైట్ ఫోకస్ పడుతుంది కదా, ఆ లైట్ ఫోకస్ పడుతున్నటువంటి క్రమంలోనే ఆ లైట్లకు స్క్రీన్లు పెట్టించిండు కేటీఆర్. దాదాపు 10-15 స్క్రీన్లు పెట్టించిండు మొత్తం. ఆ స్క్రీన్లు పెట్టించి ఆ స్క్రీన్లలో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియోలు జనాలకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాడు. Revanth Reddy ఏమేం చెప్పిండు, Revanth Reddy ఏమేం చేసిండు, Revanth Reddy కథ ఏంది, Congress పార్టీ మంత్రుల కథ ఏంది, అధిష్టానం ఏమేం చెప్పినారు, ఈ గ్యారెంటీలు ఏంది, వీళ్ళ లెక్కేంది, వీళ్ళ పత్రం ఏంది, మహిళలకు 2500 అన్నారు, తులం బంగారం అన్నాడు, కళ్యాణ లక్ష్మి అన్నాడు, షాదీ ముబారక్ అన్నాడు, 4000 రూపాయల పెన్షన్ అన్నాడు, 200 యూనిట్ల కరెంట్ అన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు, ఇవన్నీ ఎటుపోయినాయి, Revanth Reddy ఏం చేసిండు అనేది కేటీఆర్ పూసగుచ్చేటటువంటి విధంగా జనాలకు అర్థమయ్యేటట్టు కేటీఆర్ పిన్ టు పిన్ జనాలకు వివరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు, చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కేటీఆర్కి సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతుంది. కేటీఆర్ Revanth Reddy గురించి ఎట్లా జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండు, ఏ విధంగా జనాలకు చెప్తుండు అనేది ఒక్క వీడియో నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఈ వీడియో చూడండి, వీడియో చూస్తే మొత్తం మీకు క్లారిటీ వస్తుంది. Revanth Reddy బండారం కేటీఆర్ ఎట్లా బయట పెడుతున్నాడు, Revanth Reddy భాగోతం కేటీఆర్ ఏ విధంగా తెరపైకి తీసుకొస్తున్నా అనేది మొత్తం మీకు సినిమా అర్థమైపోతుంది. కేటీఆర్ మీటింగ్లో Revanth Reddy సినిమాలు ఇట్లానే పెట్టుకోవచ్చు. కేటీఆర్ మీటింగ్లో Revanth Reddy వీడియోలు చూసి షాక్ అవుతున్న జనం, ఇది జనాలే షాక్ అవుతారు చూసి, Revanth Reddy మాట్లాడుతున్న మాటలు చూసి. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఒక్కలను కూడా మోసం చేయకుండా వదిలిపెట్టలేదు Congress ప్రభుత్వం. నేనేదో ఉత్తమాటలు చెప్తలేను, కావాలంటే మీకే ఒక్కసారి చూపెడతా.
ఏమన్నారు Congress వాళ్ళు ఎలక్షన్లకు ముందు? అందుకే ఈ టీవీలు అన్ని పెట్టినాం, పెట్టి మీకు Congress వాళ్ళ మాటలు చూపెట్టాలనే ఈ టీవీలు పెట్టినాం. ఒక్కసారి టీవీలలో Revanth Reddy ఏమేం చెప్పిండు మాటలు ఎలక్షన్లకు ముందు అది ప్లే చేయాలని చెప్పి మా తమ్ములను కోరుతా ఉన్నా.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని Congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి పేదల కోసం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు లేని పేదలకు, పెళ్ళైన ప్రతి వాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ Congress పార్టీ నిర్ణయం తీసుకున్నది.
చూసిండ్రా ఏం చెప్పిండు? చూసిండ్రా? అందరు విన్నరా? 2 ఏళ్ళు అయింది మరి. 4000 పెన్షన్ వచ్చిందా? వచ్చిందా? 2,500 వచ్చినాయా ఆడపిల్లలకి? తులం బంగారం వచ్చిందా పెళ్ళైతే? స్కూటీలు వచ్చినాయా? ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా? హైదరాబాద్ లో ఒక్క ఇటుక పెట్టిండా? ఒక్క కొత్త రోడ్డు కట్టిండా? ఒక్క పనన్న చేసిండా? ఇవాళనేమో వచ్చి అన్ని ఉద్దర మాటలు చెప్తుండు.
చూసిరు కదా, కేటీఆర్ రహమత్ నగరు, తర్వాత యూసఫ్ గూడ, శ్రీనగర్ కాలనీ, తర్వాత ఇట్లా ఆ కాలనీస్ ఉంటాయి కదా, అక్కడ మొత్తం కూడా కేటీఆర్ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో కేటీఆర్ అంతా చూపిస్తున్నాడు. Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు, గతంలో Revanth Reddy చెప్పినటువంటి హామీలు, Revanth Reddy డైలాగులు, 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేసి తీరుతాం, ఎటు పోతాం మేము, లేకపోతే Congress ఉంటేనే మొత్తం మీకు పరువు ఉన్నది, లేకపోతే పరువు పోతుంది, Congress మొత్తం అద్భుతం, భూకంపం బద్దలు కొడుతుంది, కేటీఆర్ ఏం చేయలే, kcr ఏం చేయలే, వాళ్ళకేం చేతగాలే, మొత్తం మేమే చేస్తున్నామని చెప్పి రేవంత్ అన్న గజం గజం మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమేమైంది, ఏం కథ అనేది తెలంగాణ సమాజానికి తెలుసు. ఇదంతా కూడా నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ అందరికి తెలుసు కదా. అట్లనే దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, దండం పెట్టి అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, కేవలం వీడియోకు లైక్ కొట్టమని చెప్తున్నా. మీకు లైక్ కొట్టడం ద్వారా నా వీడియో ఇంకా గట్టిగా జనాల్లోకి పోతుంది, నేను ఇంకా ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించగలుగుతా, మీకోసం పనిచేయగలుగుతా. రైట్గా టాపిక్లోకి పోతే కేటీఆర్ ఇంకో మీటింగ్లో ఇంకో మాటలు మాట్లాడిండు, మళ్ళీ ఇంకో వీడియో చూపించిండు ఇవాళ. నిన్ననేమో రహమత్ నగర్లో, ఇవాళ ఇంకో మాట. అసలు కథ ఏం తెలుసా, కేటీఆర్ రహమత్ నగర్లో ప్రోగ్రాం పెడితే యూసఫ్ గూడాలో Revanth Reddy ప్రోగ్రాం పెడుతున్నాడు, పక్క పక్కనే అన్ని.
పక్క పక్కనే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలోనే ఇక్కడ Ktr మాట్లాడేది అక్కడ రేవంత్ అన్నకి వినబడుతుంది, అక్కడ రేవంత్ అన్న మాట్లాడేది ఇక్కడ Ktr వినబడుతుంది. పక్క పక్కనే మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు అంటే నేను తగ్గా పోరన్నట్టు, ఏ నువ్వు పోతావా నేను కూడా పోతా, నువ్వు మాట్లాడతావా నేను కూడా మాట్లాడతా, ఈ విధంగా ప్రచారం జరుగుతుంది. జోరు మీద జరుగుతుంది ప్రచారం. Revanth Reddy చెప్తున్నాడట Congress పార్టీ మంత్రులకు, జూబ్లీ హిల్స్లో మనం ఓడిపోతే మన పని ఖతమైపోతుంది, మనం ఇబ్బంది పడతాం, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గెలవాల్సిందే. అది Revanth Reddy కి సంబంధించినటువంటి వర్షన్. ఆ Ktr కి సంబంధించిన రెండో వీడియో చూపిస్తా. 100 రోజులు 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు Revanth Reddy భట్టి విక్రమార్క చెప్పిన వీడియోలు చూపించిన Ktr. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
పత్రం మీకు ఇస్తారు, ఇది దాచి పెట్టండి. పోలింగ్ బూతుల ఓటు వేయడానికి పోయినప్పుడు దీనికి దండం పెట్టండి, పూజ చేయండి. దేవుడా మా కష్టాలు తీరాలి, ఇందిరమ్మ రాజ్యంలో ఈ 6 గ్యారంటీలు అమలు కావాలి అని మనం దేవుడిని మొక్కుని దీనికి పూజ చేసి డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా.
మీ ఇంటికి తీసుకొని వచ్చి మీ ఇంట్లో వివరాలు రాసుకొని ఈ కార్డు మీ ఇంట్లో ఇచ్చి రావటం జరుగుతుంది. ప్రతి ఇంటికి ప్రతి Congress కార్యకర్త వచ్చి ఈ కార్డు ఇస్తాడు. దయచేసి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ కార్డు చాలా అత్యంత విలువైంది. ఈ గ్యారంటీ కార్డుని అత్యంత భద్రంగా భద్రపరచుకోండి. 3 నెలలు జాగ్రత్తగా దీన్ని కాపాడుకోండి. మా ప్రభుత్వం రాగానే మీరు ఈ గ్యారంటీ కార్డు తీసుకొని రాగానే అందరికీ 100 రోజుల్లో దీన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఈ
చూసిరు కదా Ktr చూపించినటువంటి వీడియోలు. 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేసి తీరుతాం, మొత్తం అమలు కావాల్సిందే అని చెప్పి Ktr చెప్పినటువంటి, అది Revanth Reddy చెప్పినటువంటి మాటలు. Revanth Reddy చెప్పినటువంటి మాటలను Ktr రహమత్ నగర్లో, యూసఫ్గూడలో, శ్రీనగర్ కాలనీలో, ఎర్రగడ్డలో, మొత్తం ఆ జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి డివిజన్లో వీడియోలు పెట్టి మరీ జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. వీడియోలు పెట్టి మరీ జనాలకు వాస్తవాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. అవన్నీ జనాలకు అర్థమైంది. జనాలు ఆ పాత వీడియోలన్నీ చూసి నిజమే కదా రేవంత్ అన్నకి ఇవన్నీ చెప్పిండు కదా, ఇవన్నీ చేయలే కదా, వాస్తవమే కదా, మరి ఎందుకు వేయాలి ఓటు అనే కాన్ఫిడెన్స్లకు జనాలు కూడా వస్తారు. ఎందుకు వేయాలి అనవసరంగా అనేటటువంటి ఆ నేపథ్యంలో జనాలు మళ్ళీ వస్తారు. అదంతా కూడా పబ్లిక్ అర్థమైపోయింది కదా కథ అంతా. వీడియో అయితే చూసిరు కదా. తర్వాత ఒక్క ఛాన్స్ ఇవ్వమని Revanth Reddy బతిమాలుతున్నాడు. మీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకే రాష్ట్రాన్ని దివాలా తీశావు, నీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకు 700 మంది రైతులు ఆత్మహత్య చేసుకునేలా చేశావు, నీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకే 165 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చావు, నీకొక్క అవకాశం ఇచ్చినందుకు Ktr ఏది kcr హయాంగా ఏది ఆ kcr హయాంలో అద్భుతంగా నడిచిన పాఠశాలలకు మూతపడేలా చేశావు, నీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకే 100 మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునేలా తీసుకొచ్చావు, నీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకే ఇవాళ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ను ఆగం చేశావు, నీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకే హైడ్రా పేరుతో ఇల్లులు కూలగొట్టినావు, నీకు ఒక్క అవకాశం ఇచ్చినందుకే ఇదేంది ఉరుకులు పరుగుల మీద రాష్ట్రాన్ని, ఉరుకుల పరుగుల మీద పోతున్నటువంటి రాష్ట్రాన్ని ఆఖరికి దివాలా రాష్ట్రంగా నిలబెట్టినవని చెప్పి కేటీఆర్ చెప్పినటువంటి మాటలు. ఒక్కసారి కేటీఆర్ మాట్లాడినటువంటి మూడో వీడియో వినండి.
ఇయ్యండి, ఒక్క ఛాన్స్ ఇయ్యండి అని బతిమలాడుతున్నాడు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రాన్ని దివాలా తీయించినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా 700 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునేటట్టు చేసినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా 161 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా kcr గారి టైంలో అద్భుతంగా నడిచిన 1000 గురుకుల పాఠశాలలు ఇవాళ మూలకు పడే పరిస్థితి తెచ్చినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా 100 మంది గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తెచ్చినావు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ నాగం చేసినావు. ఇవాళ నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా హైడ్రా పేరు మీద మొత్తం బస్తీలలో ఉండే ఇండ్లు గులగొడుతున్నావు. నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకే కదా రాష్ట్రం ఇవాళ ఉరుకులు పరుగుల మీద పెరుగుతున్న రాష్ట్రాన్ని ఆఖరి స్థానంలో నిలబెట్టినావు. గుర్తు తెచ్చుకోమని నేను కోరుతున్నా.
విన్నారు కదా కేటీఆర్ చెప్పినటువంటి మాటలు Revanth Reddy గురించి. కానీ ఎంతమంది జనం అబ్బా, అసలు మామూలు జనమా? నేను ఇప్పుడు మీకు థర్డ్ వీడియో చూపిస్తాను, దాంట్లో కేటీఆర్ మాట్లాడుతుంది. ఏడజూడు జనాలే, ఏడజూడు మొత్తం జనాలే కేటీఆర్కి సంబంధించినటువంటి మీటింగ్లో. రేవంత్ నాకు అర్థమైతలేదు, కేటీఆర్ మీటింగ్లో ఇంతమంది జనాలు వస్తుర్రు, నా మీటింగ్కి ఎందుకు వస్తలేరు, నా మీటింగ్కి రాకపోవడానికి గల కారణం ఏంది, నేను ఎక్కడ తప్పు చేస్తున్నా, అసలు కేటీఆర్ మీటింగ్కి జూబ్లీ హిల్స్ జనం వస్తుర్రా, పక్క కాన్స్టిట్యున్సీలకి వెళ్ళి జనాన్ని పట్టుకొస్తుర్రా, ఏం జరుగుతుందనేది రేవంత్ అన్న పెద్ద క్వశ్చన్ మార్క్, ఏం అర్థమైతలేదు ఏం జరుగుతుందనేది రేవంత్ అనే పెద్ద సస్పెన్స్లో ఉన్నాడు. తర్వాత కేటీఆర్ Congress కుర్చీ మడత పెడితే, Congress పైన కుర్చీ మడత పెడితే ఆ Congress కథం కావాలనేటటువంటి విధంగా కేటీఆర్ మాట్లాడిండు. ఫోర్త్ వీడియో కేటీఆర్ మాట్లాడింది చూడాలి. పక్కనే Revanth Reddy ఉన్నాడు, మీరు చెప్పబోయేటటువంటి ముచ్చట Revanth Reddy కినబడాలని చెప్పింది కేటీఆర్. ఒకసారి కేటీఆర్ మాట్లాడినటువంటి ఫోర్త్ వీడియో కూడా చూడండి.
नंबर पे है कार, तीसरे नंबर पे है कार, थोड़ा कस के बोलना, बाकी सब बेकार। तीसरे नंबर पे है कार. వినబడతలేదు. Revanth Reddy పక్కన రహమత్ నగర్ ఉన్నాడు, గట్టిగా వినబడాలి. తీసరే నంబర్ పే హై కార్, వెనకకెళ్ళి సౌండ్ వస్తలేదు. తీసరే నంబర్ పే హై కార్, మూడో నంబర్ మీద కారు ఉన్నది, మిగతా అన్ని బేకారు. కాబట్టి దయచేసి 11 తారీఖు నాడు మీరందరూ కూడా ఆలోచించి మళ్ళీ తిరిగి kcr గారి పరిపాలన రావాలి అంటే జూబ్లీ హిల్స్ నుండే మన జైత్రయాత్ర మొదలు కావాలి. జూబ్లీ హిల్స్ లో మీరిచ్చే మెజారిటీతో Congress కు మైండ్ బ్లాంక్ అయి తిమ్మ తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసుగా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, మాగంటి సునీత గోపీనాథ్ గారి కారు గుర్తుకే.
మన ఓటు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పక్కనా ఇక బొమ్మంటారా, చూసుకుంటారా మీరు? Thank you. జై తెలంగాణ. Good night.
చూసిరు కదా Ktr మాట్లాడినటువంటి మాటలు. ఆల్మోస్ట్ Ktr కి సంబంధించినటువంటి మీటింగ్కి తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. ఏడజూరు పబ్లికే, పబ్లిక్ తోటి మొత్తం ఆ రోడ్ షో అంతా నిండిపోతున్నది. కానీ Ktr మాత్రం భలే ఉపాయం కట్టిండు. మీకు అక్కడ స్క్రీన్లు కనబడతాయి చూసిర్రా, Ktr కు సంబంధించిన పైన అదంతా కడీలకు స్క్రీన్ కనబడుతుంది. ఐరన్కి సంబంధించిన రాడ్స్ ఉన్నాయి, ఆ రాడ్స్కి స్క్రీన్ పెట్టిండు, పెట్టి జనాలకు చూపించండి అన్ని. ఎందుకంటే కింద స్క్రీన్ పెడితే కనబడదు కదా, పైన పెడితే పైన చూస్తారు జనాలు. Revanth Reddy చెప్పిన మాటలు, Revanth Reddy చేసినటువంటి వ్యవహారం అంతా పబ్లిక్ అర్థమవుతుందని చెప్పి Ktr కొత్త ఉపాయం కట్టిండు. కొత్త ఉపాయంతో మీటింగ్లోనే Revanth Reddy వీడియోలు చూపించిండు Ktr. అది అసలు కథ. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, నేను గట్టిగా వీడియోలు చేస్తా. తెలంగాణ సమాజానికి Revanth Reddy ప్రభుత్వం చేస్తున్నటువంటి అంశాలన్నీ కూడా నేను బయట పెడతా. జనాలకు కూడా అర్థం కావాలి కదా, Revanth Reddy ప్రభుత్వం ఏంది, వాళ్ళ కథ ఏంది, ఏం కథ, ఏం లెక్క అనేది అందరికి అర్థం కావాలి. కొంతమంది ఏదేదో మాట్లాడుకుంటారు, తిరుపతి అది చేస్తుంది, అన్నీ చేస్తా, అన్ని జనాలకు వాస్తవాలే చెప్తా. మీరు ఏమన్నా అనుకోర్రి, నేను ఉన్న ముచ్చటిని చెప్తా, లేని ముచ్చటిని ఎప్పుడు చెప్పలే. రేపేం జరగబోతుంది అనేది వీడియోలు వచ్చినప్పుడు, సోషల్ మీడియాలో చర్చ నడుస్తున్నప్పుడు రేపు ఇట్లా జరిగే అవకాశం ఉందనేది కూడా చెప్తా. అవన్నీ నేను చెప్తున్నా కూడా. కొంతమందికి అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ కర్మ, నేనేం చేయలేను. నేను చెప్పాల్సినవన్నీ కూడా జనాలకు వాస్తవాలే చెప్తున్నాను నేను అనుకుంటున్నా. జనాలకు కూడా తెలుసు నేను ఎలాంటి వ్యక్తినో. సో దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికి నమస్తే, thank you so much. జై తెలంగాణ.